దేవుని మాటకు లోపడిన వారు చీకటిలో లేక వెలుగులోకి వస్తారు. దేవుని గద్దింపుకి లోపడినటువంటి వారు నరకములో లేక పరలోకములో నిలబడతారు. దేవుని గద్దింపుకి లోపడిన వారు వారి జీవితంలో ఉన్నతమైనటువంటి మేలు పొందుతారు. దేవుని గద్దింపుకి లోపడినటువంటి వారు వారి జీవితంలో సంతోష ఆనందాలు వారి జీవితంలో ఉప్పొంగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని గద్దింపుకి లోపడిన వాడు ధన్యుడు. ఈ రోజుల్లో దేవుని మాటకు లోపడేవారు కనబడటం లేదండి. దేవునికి విధేయులై దేవుని కోసం బ్రతుకుతూ, దేవుని మందిరం కోసం బ్రతుకుతూ, దేవుని వాక్యం కోసం బ్రతుకుతూ, దేవుడు మన జీవితాల్లో చేస్తున్న ప్రతి కార్యాలని మనం తలంచుకుంటూ ముందుకు నడిచేవారుగా, ఆయన సన్నిధికి వచ్చేవారుగా, ఆయన మార్గంలో నడిచేవారుగా ఎవరు కనబడట్లా ఈ రోజుల్లో. అయితే దేవుడు అంటాడు, నా గద్దింపుకు లోపడండి. ఆమేన్. ఇప్పుడు తల్లండి బిడ్డను గద్దిస్తే బిడ్డ లోపడుకోకుంటే తల్లి అయినా తండ్రి అయినా ఏం చేస్తారు? కోపపడతారు. కోపపడి కర్ర తీసుకొని కొడతారు, లేదా ఇంట్లో కూర్చోబెట్టి తలుపేస్తారు, లేదా వారు ఎక్కడికి పోనీయకుండా భద్రంగా భద్రపరుస్తారు. అయితే ప్రియులారా, నీవే నీ బిడ్డను గద్దించినప్పుడు, నీవే నీ బిడ్డను కొట్టినప్పుడు దేవుడు గమ్ముకుంటాడా? ఆమేన్. దేవుని మాటకు లోపడుకోకుంటే, దేవుడి చెప్పరంగా నడుచుకోకుండాట్లే ఆయన గమ్ముగా ఉంటాడా? కోపపడతాడు, గద్దిస్తాడు. ఆయన మనల్ని చక్కగా నడిపించడానికి ఆయన మనల్ని గద్దిస్తాడండి. హల్లెలూయా. అందుకే వాక్యం అంటది, దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపుకి లోపడాలి మనం. లోపడుకోకుంటే పిల్లరా ఆయన ఏం చేస్తాడు తెలుసా? చూడండి, కింద వచ్చిన చదవండి. నా ఉపదేశమును మీకు తెలియజెప్పెదను, నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరును లక్ష్యం పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోపడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను.
మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను. భయం మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టము దుఃఖము ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గురించి మొర్రపెట్టుగాని నేను ప్రత్యుత్తరము ఈకుందును. నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని వారికి నేను కనపడకుందును. దేవుడేం మాట్లాడుతున్నాడు చూడండి బిడ్డలారా. ఆయన గద్దించినప్పుడు లోపడకున్నప్పుడు, ఆయన మాట చెవులు పెట్టినప్పుడు, ఆయన ఉపదేశం చేస్తున్నప్పుడు ఆ ఉపదేశానికి లోపడినప్పుడు, ఆయన చేయి చాపి పిలుస్తున్నప్పుడు మనము ఆ మాటకి లోపడుకోక ఆయన ఎద్దకు రాకున్నప్పుడు మనం మొర్ర పెట్టినా, మనకు దుఃఖం వచ్చినా, మనకి కష్టం వచ్చినా, మనకి వేదన కలిగినా, మనకి రోగాలు కలిగినా, సమస్యలు బహు తుఫానులాగా మన కుటుంబం మీదకు దోసుకొచ్చినా ఆయన ఏం చేస్తుంటాడు తెలుసా? నవ్వుతూ ఉంటాడంట, అపహాస్యం చేస్తూ ఉంటాడంట, మిమ్మల్ని విడిచి దూరంగా ఉంటాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మనల్ని విడిచి దూరంగా ఉంటాడు. ఎందుకని? ఆయన పిలిచినప్పుడు ఆయన మాటకు మనం లోపడలేదు. ఆయన గద్దించినప్పుడు ఆయన గద్దింపుకు లోపడకుండా మనం వ్యతిరేకంగా నడిచాం, వ్యతిరేకమైన పనులు చేశాం. ఆయన మాట అడుగు జాడలో మనం నడుచుకోలేదు కనుక ఆయన దూరంగా వెళ్ళిపోతున్నాడు మనల్ని విడిచి. బాగా గమనించండి. ఉపదేశం అంటున్నాడు కదా, ఈ ఉపదేశాన్ని అంగీకరించి దాని పట్ల నడుచుకున్న వాడు ధన్యుడు. నా కుమారుడా, నా మాటలు జాగ్రత్తగా వినుమంటున్నాడు. అలా విన్నప్పుడు ఆ మాట ప్రకారంగా నీవు నడుచుకుంటావు. ఆ మాట ప్రకారం నువ్వు నడిచినప్పుడు నీ జీవితంలో చూడని అద్భుతాలు. ఆమేన్.
హల్లెలూయా.
ఎవరో మనిషి చెప్తే నువ్వు నడిచినప్పుడు, దేవుడే స్వయంగా నీతో మాట్లాడుతుంటే ఆ మాట ద్వారా నువ్వు నడిచినప్పుడు నీ జీవితంలో ఎంత సువర్ణంగా మారుతుందో చూడు, ఎంత మేలంగా మారుతుందో చూడు. ఇట్లారా ఈరోజు మనం బిడ్డను గద్దిస్తాం. గద్దించిన మనము ఎవరినో కోపపడి ఒక మాట అన్నా, ఎవరినో బాధతో ఒక మాట అన్నా, ఒక 3 రోజులు 4 రోజులు లేదా ఒక నెల మనం కోపంతో ఉంటాం. కానీ నా దేవుడు అంటాడు, ఒక్క క్షణంలో ఆయన నిన్ను మారుస్తాడు ఆ కోపాన్ని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు గద్దించాడంటే రెండో నిమిషంలోనే ఆయన నిన్ను క్షమించే గుణం ఉందా యేసయ్యకి? మనిషికి ఆ గుణం లేదు కదా. యేసయ్యకైతే ఇప్పుడు నిన్ను గద్దించినప్పుడు వెంటనే ఇంకొక నిమిషంలోకి ఆయన నిన్ను క్షమించేవాడు.
మనిషి ఈరోజు కోప్పడి నెల వారం రోజులు కోప్పడి ఉంటాడు. బిడా బాగా గమనించండి, యేసయ్య నిన్ను గద్దించినా మళ్ళా చేర్చుకునే దేవుడు ఆయన. అందుకనే నువ్వు ఆయన గద్దించినప్పుడు లోబడి నువ్వు చేస్తున్న అక్రమైన పని కానీ, నువ్వు చేస్తున్న లోక విరోధమైన దేవునికి విరోధమైన పని కానీ నువ్వు వదిలిపెట్టినట్లయితే, దాన్ని విడిచి దేవుని గద్దింపుకు లోబడి నువ్వు ఆయన యొద్దకు వచ్చినట్లయితే దేవుడు బహుగా నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మనం చేస్తున్న ప్రతి పాపములో ఆయన ముఖానికి అడ్డుగా రాకూడదు. ఆ అడ్డుగా రాకుండా ఉండాలంటే మనం వాటిని విడిచిపెట్టాలి. ఆయన మనల్ని చూడాలన్నా, ఆయన మనతో మాట్లాడాలన్నా ఈ లోకంలో విరోధమైన పనులు వదిలిపెట్టి దేవుని పట్ల మనం నడుచుకోవాలి. అలా నడుచుకున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు, నిన్ను చేరదీస్తాడు, నీతో మాట్లాడతాడు, నీ జీవితంలో చేయాల్సిన కార్యాలు చేయడానికి ప్రారంభిస్తాడు, నీతోనే ఉంటాడు, నీలోనే జీవిస్తాడు. నీ కుటుంబంలో ఒక వెలుగుగా, ఒక జ్యోతిగా ఆయన వెలుగుతో నీ జీవితాన్ని బలపరుస్తూ, నీలో చీకటిని తొలగిస్తూ, నీతో అంటుకట్టుకొని ఉన్న రోగాన్ని తొలగిస్తూ, నీ పట్ల ఆయన కంచి వేసి నీ జీవితాన్ని మాధుర్యంగా మారుస్తాడు.